హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఇది సండే రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగే అనమాట. మార్నింగ్ లేవగానే చక్కగా కృష్ణయ్య దగ్గర పాలు పెట్టేశాను, నైవేద్యం. చూడండి ఎంత కళకళలాడుతూ ఉన్నారో. మార్నింగే వచ్చేసినాయండి మా గెస్ట్లు. చూడండి చక్కగా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. చూడండి లైన్గా కూడా ఎలా ఒక ఆర్డర్లో ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళి తింటూ ఉన్నాయన్నమాట, కొట్టుకోకుండా ఏమాత్రం కూడా. చాలా మైండ్కి రిలాక్సింగ్గా ఉంటుందండి మార్నింగ్ ఇలాంటి దృశ్యాలు చూస్తే. ఈరోజు అయితే మార్నింగ్ కొంచెం హెయిర్ బాగా రఫ్గా ఉన్నది అనిపించింది, అందుకని మందార పూలు ఉన్నాయి కదండి, వాటిని చక్కగా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ కూడా అడుగున కాళ్ళన్నీ కూడా తీసేసి చక్కగా ఇలా వాటర్లో వేసి పెడుతున్నాను అనమాట. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది కదా అని చెప్పేసి. ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ కూడా తెంపుకొని వచ్చేసానండి. అవి కూడా చక్కగా కాళ్ళు ఒలిచేసి ఇలా పడేసుకున్నాను అనమాట మొత్తం అన్నీ కూడా. ఇలా ఏదో ఒక ప్యాక్ వేసుకుంటూ ఉంటే కనుక హెయిర్ స్మూత్ అవుతుంది, కండిషనర్లా పనిచేస్తే హెయిర్కి ప్రోటీన్ అందాల్సి ఉంటే అందుతుంది. చక్కగా చక్కగా మా చెట్టుదే ఆకు మందార ఆకులు ఉన్నాయి కదండి, అవి కూడా చక్కగా తెంపుకొని ఒక 10-15 ఆకుల్లా తెంపుకొని వాటిని కూడా చక్కగా వాష్ చేసి పెట్టుకున్నాను. మురుకు ఉంటుంది కదండి, బాగా మట్టి అది పడుతుంది కదా, చక్కగా అదేవిధంగా కరివేపాకు కూడా మా చెట్టుదే తెంపేశాను అనమాట. ఉంది కదండి ఫ్రెష్గా వాడేద్దామని చెప్పి. ఇదైతే మంచి వాసన వస్తుందండి కరివేపాకు అయితే మాత్రం, మా చెట్టుదని అనడం కాదు కానీ. మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా వచ్చినాయి చూడండి, ఈసారి ఎన్ని వచ్చినాయో చూడండి, ఇంకా వస్తూనే ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను చూసారా, ఇంకా వస్తూ ఉన్నాయి అన్నమాట. ఈ లోపల వీధిలో కుక్కలు అరుస్తుంటే నేను మరేమో ఒక షార్ట్ పెట్టాను కదండి, అదొకటి షూట్ చేశాను. తర్వాత ఇదిగోండి చక్కగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని అన్నీ కూడా మిక్సీ పట్టుకున్నానండి. అవి అలా వేసేస్తే నలగవు కదండి, అందుకని కొంచెం కర్డ్ ఒక 4 స్పూన్స్ కర్డ్ కూడా వేసుకొని మన హెయిర్ లెంత్ని బట్టి అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చునండి. చక్కగా పేస్ట్లా చేసేసుకొని దాంట్లో మెంతిపిండి పౌడర్ చేసి పెట్టుకుంటానండి మెంతుల్ని. ఆ మెంతిపిండి కూడా ఒక స్పూన్ వేసేసి బాగా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి చక్కగా పెట్టుకోవడానికని బాత్రూంలోకి వెళ్తే మరేమో కూడా చూడండి నాకు కాపలాగా కూర్చున్నాడు ఆ బాత్రూమ్ దగ్గర, రామ్మా ఎప్పుడు వస్తావు బయటికి అన్నట్లుగాని. మొత్తం హెయిర్ అంతా మొత్తం స్కాల్ప్ అంతటికి కూడా చక్కగా పైనుంచి కింద వరకు కూడా, కుదుళ్ళ నుంచి మొత్తం చిగుళ్ళ వరకు కూడా బాగా అంతా కూడా అంటేలాగా బాగా పెట్టుకోవాలండి. బాగా సాఫ్ట్గా అవుతుంది అనమాట అండి. మందారాకు మెంతులు అన్నీ కూడా బాగా హెయిర్కి బాగా యూజ్ అవుతాయి. మొత్తం అంతా పెట్టుకుని వచ్చాను. అదేవిధంగా మార్నింగే ఫేస్కి చక్కగా పాల మీద మీగడ ఉంటే కూడా అది కూడా రాసేసుకున్నాను అనమాట. ఈరోజు దీపం అయితే మా వారు పెట్టేసి ఆఫీస్కి వెళ్ళారండి. సండే అయినా కూడా ఆఫీస్కి ఉంటుంది, బేగా వచ్చేస్తాను అని చెప్పేసి వెళ్ళారు. ఈ లోపల ఆయన కొన్ని షర్ట్స్, నాదో డ్రెస్ ఉంటే వాటికి కూడా గెంజి పెట్టేశాను అనమాట. ఇప్పుడు కలుపుకుని తాగుతున్నానండి కాఫీ. ఇప్పుడు టైం అయితే 8:30 అయిందనమాట.
అలా కాఫీ తాగుతూ మా వాడు ఉన్నాడు కదండి, వాడిని కాసేపు ఒళ్ళో పెట్టుకొని వాడిని గారం చేస్తూ అలా వదలడండి. అలా నా వెనకాల వెనకాలే ఉంటాడు. నేను అక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటాడండి. వాడికి ఎందుకో చాలా అటాచ్మెంట్ అనమాట నాతోని. చక్కగా అలా కూర్చున్నాడు. తర్వాత స్నానం ఒక గంట సేపు ఉంచుకొని ఫ్రెష్ అప్ కూడా అయిపోయానండి. ఇలా చిన్న చిన్నవి ఏమైనా మన తలకు ఉంటే కూడా మన తల ఆరిపోయిన తర్వాత అవి రాలిపోయి పడిపోతాయండి. అదే మందారాకు అది ఏమైనా ఉండిపోతే కనుక ఏం వరి అవ్వాల్సిన పని లేదు. తర్వాత మళ్ళీ స్నానం చేసి వచ్చి ఇలా కూర్చుంటే మళ్ళీ వచ్చాడండి నా పక్కకి. వాడిని అలా ఆడిస్తూ ఉండాలన్నమాట. వాడికి ఎంత ఇష్టమోనండి ఇలాగ కితకితలమ్మ కితకితలు అనేసి అలా ఆడిస్తూ ఉంటే చాలా ఇష్టపడతాడు అనమాట. వాడు అలా ఆడించమంటాడు అనమాట నన్ను. వచ్చి పక్కన కూర్చొని అలా ఆడించుకుంటున్నాడు చూడండి. తర్వాత లంచ్ టైంకి లంచ్ ప్రిపేర్ చేయాలి కదండి. మరి అలా కూర్చుని నేను ఆడుకుంటే అవ్వదు కదా, అందుకనేసి ఒక పక్క రైస్ ఒక పక్క రసం పెట్టాను. ఈ లోపల మా వారు వస్తూ వస్తూ మటన్ కూడా తీసుకొస్తున్నానని చెప్పారనమాట. వాటిలోకి అన్నీ కూడా చక్కగా కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మా వారు వచ్చేసారు. ఇదిగోండి హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చారు. అదేవిధంగా నాకు చాలా ఇష్టం అండి టిల్లి. ఆ పీస్ 100 రూపీస్ అనమాట. నా కోసమే ప్రత్యేకంగా తీసుకొచ్చారనమాట. ఇంకెవరు తినరండి మా ఇంట్లో, నేను తప్ప. ఈరోజు ఇది ఎలా ఉండాలనేది చూపిస్తాను మీకు, రెసిపీ షేర్ చేస్తాను. ముందుగా దాంట్లోకి ఏం పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లేదండి. ఓ మసాలాలు అది కూడా ఏం వేసేసుకోని అక్కర్లేదు. కావాల్సిన ఆయిల్ పోసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని నేను ఈరోజు దీనికి పల్లి నూనెతో చేస్తున్నాను అనమాట. చక్కగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకొని, అదేవిధంగా ఉల్లిపాయ త్వరగా వేగడం కోసం గాను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత దాంట్లో చిటికెడు పసుపు. ఇంకా విషయం అండి, అది నేను ఇందాక చూపించాను కదండి టిల్లి. ఆ టిల్లిని కట్ చేసిన తర్వాత అస్సలు కడగకూడదండి. ముందు కట్ చేయకముందే వాష్ చేసుకొని అప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. లేకపోతే దాంట్లో ఉన్న బ్లడ్ అంతా కూడా పోతుందన్నమాట. బాగా వాష్ చేసుకున్న తర్వాత 2-3 సార్లు అప్పుడు కట్ చేసుకోవాలి. చూసారు, ఈ లోపల ఉల్లిపాయ ముక్క కూడా బాగా, ఉల్లిపాయ అంతా కూడా బాగా వేగింది కదా. మధ్యలో అల్లం వెల్లుల్లి కూడా వేసానండి. అది కూడా బాగా వేగిన తర్వాత చక్కగా ఈ ముక్కలు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒక్కసారి బాగా కలుపుకొని బాగా మూత పెట్టుకొని దాంట్లో ఉన్న నీచు వాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట బాగా. మరో పక్కన మటన్ కర్రీ కూడా పెట్టేశానండి. చూడండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగుతున్నాయి కదా. ఇంకో పక్కనేమో ఇంకో స్టవ్ మీద ఏమో మటన్ని కుక్కర్లో ఉడికిస్తున్నాను అనమాట. విజిల్స్ వేయిస్తున్నాను. విజిల్స్ వేయించేసి ఇది ఈ లోపల వేగుతుంది కదండి, అప్పుడు దాంట్లో తీసుకొచ్చి వేసేస్తాను అనమాట. ఈ లోపల దీని పరిస్థితి చూద్దాం. చూసారా, బాగా దగ్గర పడింది కదా మంచిగాని అంతా కూడా వేగి. ఇప్పుడు దాంట్లో తగినంత కారం వేస్తున్నానండి. కారం వేసి బాగా ఒకసారి కలుపుకొని దానికి తగినంత వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకో మా పిల్లలకి అలవాటు చేద్దామని చాలా ప్రయత్నం చేశాను, కానీ వాళ్ళు ఎందుకో అస్సలు ఇష్టపడలేదండి. చాలా బాగుంటుంది, మంచి హెల్త్కి కూడా మంచిదండి, బ్లడ్ అది బాగా పడుతుంది. ఎంత ప్రయత్నం చేసినా మా వాళ్ళకి నచ్చదనమాట. దాంట్లోనే కొంచెం కరివేపాకు చిదిపుకొని వేసుకున్నాను, మంచి వాసన వస్తుంది అనేసి. దాన్ని బాగా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. అది ఉడుకుతుంటుంది. ఈ లోపల ఈ కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం పదండి. ఇదిగోనండి, ఉడికిన తర్వాత చూసారు బాగా ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు దీంట్లో ఒక్క చిటికెడు గరం మసాలా వేస్తున్నానండి. లాస్ట్ అండ్ ఫైనల్గా చూసారా బాగా దగ్గర పడిన తర్వాత వేస్తున్నాను లాస్ట్లోని. వేసి ఒక హాఫ్ స్పూన్ వేసాను అనుకోండి, ఆ చిన్న స్పూన్తోని బాగా మొత్తం అంతా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అంతా కూడా ఆల్మోస్ట్ అయిపోయింది కదా, మంచి వాసన బాగుంటుందని చెప్పి. ఈ లోపు ఇదిగోండి మటన్ కర్రీకి కూడా చూడండి చక్కగా అంతా మటన్ ఉడికిపోయింది. మటన్ కూడా కర్రీ ఉల్లిపాయల్లో వేసేసాను. కొంచెం అంత గరం మసాలా, ఇంక ఇది అయిపోయిందండి. డబ్బాలో గరం మసాలా కూడా మళ్ళీ చేసుకోవాలి. మళ్ళీ నేను గరం మసాలా ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నది కూడా నేను మీకు రెసిపీ షేర్ చేస్తాను. చక్కగా మటన్ కూర కూడా అయిపోయిందండి. ఇంకొక 5 మినిట్స్ దగ్గర పడితే సరిపోతుంది ఇది కూడా. ఈ లోపల ఇది కూడా కట్టేసాను కదా, చూడండి ఎంత యమ్మీగా ఉందో, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నాకు చాలా ఇష్టం అండి చిన్నప్పటి నుంచి. మా డాడీ అయితే తెల్లవారే వెళ్ళి తెచ్చేవారండి. ఇది ఎక్కువగా కూడా ఉండదు అనమాట, కొంచెం టైం దాటిందంటేను కొంచెం ఎర్లీగా వెళ్ళి తెచ్చేసుకోవాలన్నమాట. ఇది కూడా అయిపోయిందండి. ఎన్ని చేసినా సండే మా అబ్బాయికి బిర్యానీ లేకపోతే మాత్రం అవ్వదండి, నేను చేయలేనని చెప్పి వాడే తెచ్చేసుకున్నాడు చూడండి. ఇప్పుడు నేను కూడా లంచ్ టైం అయిందండి, లంచ్ చేసేస్తున్నాను కూర్చొని చక్కగాని. ఆ టిల్లీ కూర వేసుకుని తిన్నాను అనమాట నేనైతేను. అదిరిపోయిందండి. ఇప్పుడు నేను చెప్తుంటే కూడా, వాయిస్ ఓవర్ చెప్తుంటే కూడా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకైతేను. కాసేపు రెస్ట్ తీసుకొని రిలాక్స్ అయిన తర్వాత పైకి వెళ్ళానండి. ఇగోండి బర్బట్టీలు అయితే కాసినాయి చెట్టుకి, రెండే కాయలు కాసినాయి ప్రస్తుతానికి. మనం మొక్కలు తెచ్చాను కదండి, అవి కూడా ప్లాంట్ చేసేసాను అనమాట. కాశ్మీర్ గులాబీను, ఆ నూరు వరహాల చెట్టును. నాకు ఎందుకనండి ఇలా ఎక్కడికైనా వెళ్తే ముందు నర్సరీ ఏదైనా కనిపిస్తే చాలా మా నర్సరీలోకి దూరిపోతాను అనమాట. వెళ్ళిపోయి ఏదో ఒక మొక్క తీసుకొని వచ్చేస్తాను. అదేవిధంగా కనకాంబరం విత్తనాలు కూడా ఉంటే జల్లాను అనమాట. అవి కూడా అగో చిన్న చిన్న మొక్కలు కూడా వచ్చినాయి. ఇంకా మీ విత్తనాలు ఉంటే అగో జల్లాను కనిపిస్తుంది కదండి. కిందకి వచ్చి నైట్కి కర్రీస్ అవన్నీ ఉన్నాయండి, రైస్ అయితే లేదు, రైస్ కూడా కుక్ చేశాను అనమాట.
డిన్నర్ ఫినిష్ అయిపోయినాయండి. ఈరోజు బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Bye, good night friends.
ఇదేనండి ఈరోజు వీడియో. రెసిపీస్ నేను షేర్ చేసిన హెయిర్ ప్యాక్ అవన్నీ నచ్చినాయి అనుకుంటా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. బాయ్ అండి.